అజయ్ దేవ్‌గణ్ ఒక బాలీవుడ్ సినీ నటుడు. 2016లో ఇతడికి పద్మశ్రీ పురస్కారం ప్రదానం చేయబడింది. అజయ్ దేవగన్ తండ్రి వీరు దేవగన్ బాలీవుడ్ దర్శకుడు, స్టంట్ మాస్టర్. తండ్రి వల్ల అజయ్కు మొదట్నుంచీ మార్షల్ ఆర్ట్స్ పై ఇష్టం ఏర్పడింది. ఫూల్ ఔర్ కాంటే చిత్రంతో ఆయన వెండితెరకు పరిచయమయ్యాడు. తొలి చిత్రంలోనే నటనతో మెప్పించి ఫిలింఫేర్ పురస్కారం అందుకున్నాడు. రెండో చిత్రం జిగర్లో తన మార్షల్ ఆర్ట్స్ ప్రావీణ్యం చూపించి యాక్షన్ హీరోగా పేరు తెచ్చుకున్నాడు. జఖ్మ్ చిత్రంలో మతవిద్వేషాల మధ్య నలిగిపోయిన యువకుడిగా అద్భుత నటన ప్రదర్శించి జాతీయ పురస్కారం సాధించాడు. హమ్ దిల్ దే చుకే సనం అజయ్ కెరీర్ను మలుపు తిప్పింది. ఆ చిత్రంలో ఆయన నటనకు మంచి ప్రశంసలతో పాటు ఫిలింఫేర్ నామినేషన్ దక్కింది. The legend of Bhagat సింగ్లో భగత్ సింగ్ పాత్రకు ప్రాణం పోసి జాతీయ పురస్కారం సాధించాడు. దీవాంగేలో ప్రతినాయక పాత్రతోనూ ఫిలింఫేర్ పురస్కారం గెలుచుకున్నాడు. బాలీవుడ్లో ప్రముఖ యాక్షన్ హీరోల్లో ఒకరిగా పేరు తెచ్చుకున్న Golmaal series, All the Best లాంటి వినోద ప్రధాన చిత్రాల్లోనూ ఆకట్టుకున్నాడు. యూమి ఔర్ హమ్ తో దర్శకుడిగా మారాడు. అజయ్ దేవగన్ ఫిలిమ్స్ స్థాపించి పలు చిత్రాలను నిర్మించాడు. Company, Rain Coat, Gangajal, Omkara, Raajneeti, Singham, Drishyam, Zakhm, Tanhaji, Gangubai Kathiawadi, Rudra, the Edge of Darkness తదితర చిత్రాల్లో ఆయన మంచి నటన కనబర్చాడు. యుమి ఔర్ హమ్ 2008, శివాయ్ 2016, రన్ వే 34 2022, 2. నటించిన పలు సినిమాలు. మార్చు, Runway 34, Thank God, Maidaan, Drishyam 2, RRR.